ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని Tirupati జిల్లాలో హృదయం చలించిపోయే ఘటన చోటు చేసుకుంది. కౌశిక్ అనే 19 ఏళ్ల కుర్రాడు క్యాన్సర్ బారిన పడి మృత్యువుతో పోరాడుతున్నాడు. అయితే ఆ కుర్రాడు జూనియర్ ఎన్టీఆర్కు వీరాభిమాని. ఈ నెల 27వ తేదీన ntr devara సినిమా విడుదల కానుండగా, సినిమా విడుదలయ్యే వరకు తనను బతికించాలని, సినిమా చూసిన తర్వాత చనిపోతానని ఆ యువకుడు భావోద్వేగంతో చెప్పడంతో ఆ తల్లిదండ్రుల హృదయాలు ముక్కలై కన్నీటి సముద్రంలో మునిగిపోయారు. తన కుమారుడి చివరి కోరికను తీర్చాలని, సినిమా విడుదలయ్యే వరకు ట్రీట్మెంట్కు 60 లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుందని, దాతలు సహాయం చేయాలని ఆ తల్లిదండ్రులు కోరుతున్నారు. మా ఛానల్ తరపున 50,000 రూపాయల వరకు అందించాం. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీకు తోచినంత ఎంతో కొంత తప్పకుండా సహాయం అందించండి. ఫోన్పే నంబర్ను స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తున్నాం.
అట్లీస్ట్ కనీసం 27వ తేదీ వరకు నన్ను బ్రతికించండి. Devara సినిమా అబ్బాయి జూనియర్ ntr ఫ్యాన్ సార్. అబ్బాయి ఒక్కటే చెప్పాడు, నన్ను అట్లీస్ట్ 27వ తేదీ వరకైనా బ్రతికించండి అని చెప్పాడు సార్. చాలా బాధ అనిపించింది ఆ మాటలు. ఎవరైనా దాతలంటే హెల్ప్ చేయండి సార్. ముఖ్యమంత్రి గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ సార్, నా బిడ్డను బ్రతికించండి సార్ ప్లీజ్. ఎందుకంటే మేము ఏం చెప్పలేము సార్. ఆ అబ్బాయి అది ఒక్కటే అడుగుతున్నాడు సార్, ఈ 27వ తేదీ వరకు బ్రతికించండి అని అడుక్కుంటున్నారు సార్. ఆ జూనియర్ ntr ప్లీజ్ సార్, మీరు స్పందించండి సార్ ఆ అబ్బాయిని, ప్లీజ్ సార్.